In US, in Michigan.
Michigan. Which university?
Yes. Eastern Michigan University. I'm planning on transferring to Columbia University.
तो फिर हमारे लिए फिर यहाँ इलेक्शन कौन जिताएगा अगर आप अमेरिका चले गए?
I'll come back, inshallah.
And she will be working from मुझे आपके साथ एक पिक्चर लेनी है जरा, मुझे आपके साथ पिक्चर लेके दुनिया। आप ऐसा करो, आपका जो फोटो अभी आपने दिखाया ना मुझे, send it to sir, you can check it. What is this?
Telangana రాజకీయాల్లో ఒక ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ఒక సాధారణ యువతి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTRను కలవటం, ఆమె చెప్పిన మాటలు ఇప్పుడు అందర్నీ ఆకర్షిస్తున్నాయి. ఈ సంఘటన తెలంగాణలో KTRకున్న యువతలో ఫాలోయింగ్ ఎంతుందో చూపిస్తుంది. సాధారణంగా మనకి తెలుసు, KTR తన వ్యక్తిత్వం, పనితీరుతో తెలంగాణతో పాటు దేశంలోని ఎంతోమంది యువతకు ఇన్స్పిరేషన్గా నిలిచారు. ఆయన స్టైల్, విజన్, మాట తీరు చాలా మందిని ఆకట్టుకున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సైదా ఫాతిమా అనే యువతి కూడా KTR స్ఫూర్తితోనే రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకుంది. 2017లో హైదరాబాద్లో జరిగిన గ్లోబల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ సమ్మిట్లో అప్పుడు IT మంత్రిగా ఉన్న KTRను 10 ఏళ్ల పాపగా ఉన్న ఫాతిమా తన తండ్రితో కలిసి కలిసింది. అప్పటి నుంచే ఆమె KTRను సోషల్ మీడియాలో రెగ్యులర్గా ఫాలో అవుతుంది. తెలంగాణ రాష్ట్రం కోసం, ప్రజల కోసం, ముఖ్యంగా యువత కోసం KTR పనిచేస్తున్న తీరు చూసి ఆయనకు ఒక పెద్ద ఫ్యాన్గా మారిపోయింది. KTRకు భవిష్యత్తుపై ఒక క్లియర్ విజన్ ఉందని ఆమె నమ్మింది. అందుకే తెలంగాణ అభివృద్ధి కేవలం ఆయనతోనే సాధ్యమని విశ్వసించింది. ఈ నమ్మకంతోనే ఆమె కూడా రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకుంది. బీఆర్ఎస్లో చేరి KTR మార్గదర్శకత్వంలో ప్రజాసేవ చేయాలనుకుంది. తన కలను నిజం చేసుకోవడానికి అమెరికాలో రాజనీతి శాస్త్రం అంటే పొలిటికల్ సైన్స్ చదవాలని డిసైడ్ చేసుకుంది. ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే చాలామంది డబ్బులు సంపాదించే కోర్సులు చూస్తారు. కానీ ఫాతిమా మాత్రం ప్రజాసేవనే తన లక్ష్యంగా ఎంచుకుంది. అమెరికాలో పొలిటికల్ సైన్స్ డిగ్రీ చదవడానికి వెళ్లే ముందు ఆమె తెలంగాణ భవన్లో KTRను కలిసి తన ఆకాంక్షను తెలియజేసింది. 8 ఏళ్ల క్రితం తాను కలిసి బొకే ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసి KTR తనకెంత స్ఫూర్తిగా నిలిచారో వివరంగా చెప్పింది. డబ్బులు సంపాదించి పెట్టే ఎన్నో కోర్సులు ఉన్నప్పటికీ ప్రజాసేవ చేయాలన్న లక్ష్యంతోనే అమెరికాలో పొలిటికల్ సైన్స్ చదవడానికి వెళ్తున్నానని ఆయనకు చెప్పింది. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత తిరిగొచ్చి బీఆర్ఎస్లో చేరుతాను, మీతో కలిసి తెలంగాణ అభివృద్ధిలో భాగమవుతానని ఉత్సాహంగా చెప్పుకొచ్చింది. ఇక ఈ మాటలు విన్న KTR చాలా ముగ్ధుడయ్యారు. రేపటి ప్రపంచానికి ప్రతినిధులైన ఫాతిమా లాంటి యువశక్తికి తాను ప్రేరణగా నిలవటం చాలా సంతోషంగా ఉందన్నారు. మారుతున్న నేటి యువత ఆలోచనలకు ఫాతిమా ఒక ప్రతిరూపమని చెప్పారు. ఇవాళ తెలంగాణలోని అన్ని వర్గాల యువత బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని, తెలంగాణ బాగు కోసం కలిసి పనిచేస్తామని ముందుకు వస్తున్నారని చెప్పారు.
ఇవాళ దేశానికి, తెలంగాణకు ఫాతిమా లాంటి యువత అవసరం ఎంత ఉందని ఆయన అన్నారు. పొలిటికల్ సైన్స్ చదవటానికి అమెరికా వెళ్తున్న ఫాతిమా బాగా చదువుకొని తిరిగి వచ్చి దేశానికి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. చివరిగా ఫాతిమా కలలు నిజమవ్వాలని కోరుకుంటూ ఆమెకు ఆల్ the best చెప్పారు. ఈ సంఘటన KTR యూత్లో ఉన్న ఇమేజ్ని, అలాగే ఆయన యువతకిస్తున్న ప్రాధాన్యతని కూడా చూపిస్తోంది.